క్లిఫోర్డ్ టెన్షన్గా హాల్లో వెయిట్ చేస్తున్నాడు. అతను ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి సిద్ధంగా ఉన్నాడు. పక్కనే ఉన్న ట్రాసీ పరిస్థితి కూడా ఇంతే. ఇద్దరివి చదువులైపోయి జాబ్ కోసం తిరుగుతున్నారు. అయితే ఇంతలో లంచ్ చేసి రమ్మని అనౌన్స్మెంట్ వచ్చింది. క్యాంటీన్కి వెళ్ళి ఏమీ తినకుండా టెన్షన్ పడుతూ ట్రాసీ అలానే కూర్చొని ఉంది. మీకు అభ్యంతరం లేకుంటే నాతో కలిసి లంచ్ చేస్తారా?
No thanks. అయినా మీరెవరు?
హో, క్షమించాలి, నా పేరు క్లిఫోర్డ్. మీలానే ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు టెన్షన్ పడుతుంటే లంచ్ తెచ్చాను.
కానీ నాకిప్పుడు తినాలని లేదు.
ఈ ఇంటర్వ్యూ సాయంత్రం వరకు కొనసాగుతుంది. మీరు నీరసం అయిపోతే సమాధానాలు ఎలా చెప్పగలరు?
అయినా వద్దండి, బయట ఫుడ్డు అంత టేస్ట్గా ఉండదు.
ఈ కొత్త ఫ్రెండ్ కోసం కాస్త తినండి. మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది. నన్ను ఫ్రెండ్గా నమ్మండి, ఫుడ్ కూడా టేస్ట్గా ఉంటుంది. మొత్తానికి ట్రాసీ అంగీకరిస్తుంది. క్లిఫోర్డ్ మంచి మనసుకి మనసులోనే మెచ్చుకుంటుంది. అలా వారిద్దరూ స్నేహితులవుతారు. వీరి స్నేహం తర్వాత కూడా కొనసాగుతూ వస్తుంది. ఇద్దరి మధ్య ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంత స్నేహం ఏర్పడింది. క్లిఫోర్డ్ మనస్సులో ఆ ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారడానికి ఎంతో సమయం పట్టలేదు. ఒకానొక రోజు క్లిఫోర్డ్ ధైర్యం చేసి తన స్నేహితురాలికి తన మనసులో మాట చెప్పేశాడు. అందుకోసం వారిద్దరూ ఓ పార్క్లో కలుసుకున్నారు. ట్రాసీ, నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను.
చెప్పు క్లిఫోర్డ్, ఎప్పుడు లేనిది పర్మిషన్ అడుగుతున్నావేంటి?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
మనం మంచి స్నేహితులం కదా, సడన్గా ఇదేంటి?
నీకు మరింత దగ్గరవ్వాలి అన్న ఆశ నాలోని ప్రేమను పుట్టించింది. నీ డెసిషన్ ఇప్పుడే చెప్పాల్సిన పనిలేదు ట్రాసీ. రేపు ఈ పార్క్లో ఇదే బెంచ్ మీద నీకోసం ఓ లంచ్ బాక్స్ ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు వచ్చి నాతో లంచ్ షేర్ చేసుకుంటే నీకు ఓకే అనుకుంటాను. లేదంటే ఇక నిన్ను డిస్టర్బ్ చెయ్యను. ఆ మాటతో ట్రాసీ ఆలోచనల్లో పడిపోతుంది. క్లిఫోర్డ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెల్లారుతుంది. క్లిఫోర్డ్ ట్రాసీ కోసం కొన్ని ప్రత్యేక వంటకాలు చేసుకుని ఆ పార్కుకు చేరుకుని ట్రాసీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కడికి ట్రాసీ చేరుకుంటుంది. క్లిఫోర్డ్ దగ్గర బాక్స్ అడిగి తీసుకుని లంచ్ కాస్త టేస్ట్ చేసి తాను కూడా ప్రేమకి అంగీకారం తెలుపుతుంది. కానీ ఇక్కడే ట్రాసీ తన లవర్ క్లిఫోర్డ్ని ఒక ప్రశ్న వేస్తుంది.
ప్రేమని తెలియచేయడానికి ఎన్నో మార్గాలున్నాయి కదా, ఈ లంచ్ బాక్స్ కాన్సెప్ట్ ఏంటి?
మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది. ఇది మనం పరిచయమైన రోజే చెప్పా కదా. మన ప్రేమ కూడా అంత కమ్మగా ఉండాలని ఇలా లంచ్కి ఆహ్వానించాను. ట్రాసీ సంతోషం వ్యక్తం చేస్తుంది.
తర్వాత వీరు పెళ్లి కూడా చేసుకుని కొత్త జీవితాన్ని ఆరంభించారు. ఇక పెళ్ళయ్యాక క్లిఫోర్డ్ మొదటిసారి ఆఫీస్కి వెళ్తుంటే ట్రాసీ ప్రేమగా శాండ్విచ్ చేసి లంచ్ బాక్స్ కట్టించింది. క్లిఫోర్డ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కు బయలుదేరాడు. లంచ్ టైం అయ్యాక క్లిఫోర్డ్ ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అప్పటికే ఆ లంచ్ బాక్స్లోని శాండ్విచ్ని ఎవరో కొరికేసి ఉన్నారు. క్లిఫోర్డ్కి కోపం వచ్చేసింది. నా బాక్స్ ఎవరు ఓపెన్ చేశారు అని అందరి మీద అరిచేశాడు. కానీ భార్య తొలిగా చేసిన ఫుడ్ని ఎంగిలి అయ్యింది అని పారేయడం ఇష్టం లేక మొత్తం తినేశాడు. అతనికి చాలా రుచిగా అనిపించింది ఆ ఫుడ్. కాకపోతే దాన్ని బైట్ చేసిన వారిపై క్లిఫోర్డ్కి చాలా కోపం ఉంది. సాయంత్రం అయ్యాక క్లిఫోర్డ్ ఇంటికి చేరుకున్నాడు.
ఎలా జరిగింది ఈరోజు ఆఫీసు? లంచ్ పూర్తిగా తిన్నావా?
పూర్తిగా కాదు, మా ఆఫీస్లో ఎవరో నా శాండ్విచ్ను కొరికేశారు.
అవునా? మరి మిగిలిన దాన్ని నువ్వు తిన్నావా, పారేశావా?
ఎందుకు పారేస్తాను? ప్రిపేర్ చేసింది నువ్వు కదా, ప్రేమతో చేశావు కాబట్టి ఇష్టంగా తిన్నాను. ఎందుకలా నవ్వుతున్నావు? ఏయ్ దొంగ, ఏంటి విషయం?
మీ లంచ్ బ్యాగ్లో శాండ్విచ్ కొరికి పెట్టింది నేనే.
నువ్వా? దేనికి?
మీరే అన్నారు కదా, మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది అని అన్నారు కదా. బ్రేక్ఫాస్ట్, డిన్నరు మనం కలిసే చేస్తాము, కానీ లంచ్కి మాత్రం మీరు ఆఫీస్లో ఉంటారు కదా. నేను మీ దగ్గర లేనప్పుడు కూడా మనం కలిసి భోజనం చేస్తున్న ఫీలింగ్ మీకు ఇవ్వాలని అలా చేశా.
అవునా? నేను అదృష్టవంతుని డియర్. నాది ఇంకొక కోరిక.
ఏంటి?
భార్యని దగ్గరికి తీసుకుని, ఇక ఎప్పటికీ నీ ఎంగిలి ఫుడ్డే నాకు కావాలి. నా లంచ్ బాక్స్లో ఏమి పెట్టినా నువ్వు ముందు ఇలానే టేస్ట్ చేసి పెట్టాలి.
అలాగే డియర్, ఇకపై నీ లంచ్ బాక్స్లో నా ఎంగిలి ఆహారమే ఉంటుంది.
కట్ చేస్తే క్లిఫోర్డ్ ట్రాసీ వివాహమై ఇప్పటికి నలభై ఒక్క ఏళ్లు దాటిపోయింది. ట్రాసీ ఇంకా తన భర్తకి ఎంగిలి ఆహారాన్ని ఇస్తూ వచ్చింది. కానీ క్లిఫోర్డ్ ఓ రోజు ఆఫీస్కి వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురి అయ్యాడు. అతనికి చాలా పెద్ద గాయాలయ్యాయి. డాక్టర్స్ బతకడం కష్టమన్నారు. క్లిఫోర్డ్ కోమాలోకి రొట్టె మొత్తం తినేస్తాడు. నువ్వున్నంతకాలం నాకు ఏమీ కాదు అన్న చిన్న చిరునవ్వుతో భార్య కళ్లల్లోకి చూశాడు. ఇదంతా చూస్తున్న డాక్టర్స్కి ఇది మెడికల్ వండర్లా అనిపించింది. కానీ అక్కడ వండర్ అంతా ట్రాసీ కొరికి ఇచ్చిన ఎంగిలి రొట్టెలోనే ఉంది. ఇది భార్యాభర్తల అనుబంధం అంటే. ఈ కథలోని నీతి ఇది. భార్యాభర్తల బంధం అంటే అది ఒకరినొకరు అర్థం చేసుకోవటం అంటే. మొగుడు పెళ్ళాలంటే ఎప్పుడూ గొడవలే అనుకుంటారు. కానీ ప్రేమను మించిన అనిర్వచనీయమైన ఇటువంటి బంధాలు ఎప్పటికీ నిలిచిపోతాయి. అటువంటి భార్యాభర్తలు ఎప్పటికీ ఒకరి పట్ల మరొకరు గౌరవంగా ప్రేమతో ఉంటారు. భలే బాగుంది కదూ ఈ ఎంగిలి లంచ్ బాక్సుల ప్రేమ కథ.
అనగనగా ఒక అడవిలో మహిత, గౌరీ అనే రెండు ఆవులు, లక్ష్మి అనే ఒక ఏనుగు స్నేహంగా ఉంటున్నాయని ముందే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు వాటి మధ్య జరిగిన మరొక సంఘటనను తెలుసుకుందాం. మహిత, గౌరీ, లక్ష్మి స్నేహం చూసి అడవిలో అన్ని జంతువులకి కుళ్ళు ఏర్పడింది. అయినా మహిత, గౌరీ, లక్ష్మి మాత్రం అవేవీ పట్టించుకోకుండా సన్నిహితంగా ఉంటూ వస్తున్నాయి. సరిగ్గా ఇదే సమయంలో వీటిని విడగొట్టడానికి ఓ గుంటనక్క ఉపాయం పన్నింది. అందుకు తగిన సమయం కోసం ఎదురుచూస్తూ గుంటనక్క ఎదురుచూసింది. మరోవైపు మహిత, గౌరీ, లక్ష్మి మాత్రం ఉమ్మడిగా ఆహారాన్ని సంపాదించుకుంటూ దాన్ని తింటూ గడపసాగాయి.
మన ముగ్గురం ఇలానే జీవితాంతం కలిసి ఉందాం. అవును, ఇలా ఉంటే మనకి ఆహారం సంపాదించుకోవడం తేలిక. పైగా శత్రువులు కూడా మనల్ని ఏమీ చేయలేరు.
రోజులు ఇలా గడుస్తున్నా కొద్దీ ఓ రోజు గౌరీ ఒంటరిగా ఉన్న సమయంలో గుంటనక్క అటుగా వచ్చింది. దాని పేరు నక్క బావ. ఏంటి గౌరీ, బాగా చిక్కిపోయావు ఈ మధ్య?
అదేమీ లేదు, నేను బాగానే ఉన్నాను. బాగానే ఆహారం తింటున్నాగా.
అవునా, నీకు ఇంత చిన్న అడవిలో అంత ఆహారం ఎలా దొరుకుతుంది?
మేం ముగ్గురం కలిసి ఉంటున్నాం కదా, ప్రతిరోజు ఎక్కువ ఆహారం సేకరించగలుగుతున్నాం.
అయితే నీకు కష్టం పెరిగిందన్నమాట.
అవునా? అదేలా? నీకెందుకు అలా అనిపించింది?
నీకు ఒక్కదానికే ఆహారం కావాలంటే నువ్వు రోజుకు రెండు గంటలు కష్టపడితే చాలు. కానీ మీ టీంలో ఆ ఏనుగుని చేర్చుకున్నావు కదా, దాన్ని మేపాలంటే నువ్వు ఎక్కువ కష్టపడాలి.
అదేమీ లేదు, లక్ష్మి కూడా ఎక్కువ ఆహారం సంపాదిస్తుంది.
సంపాదిస్తుంది సరే, అలాగే ఎక్కువ తింటుంది కదా.
చెరకు గెడలో చెరుకు దానికి ఆకు మీకు, అరటి పళ్ళలో పండు దానికి తొక్క మీకు. పాపం, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. అయినా ఇవన్నీ నాకెందుకులే అంటూ నక్కబావ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నక్కబావ మాటలకి గౌరీ ఆలోచనలో పడుతుంది. నక్క చెప్పింది నిజమే కదా, ఈ మధ్య నేను ఎక్కువ కష్టపడిపోతున్నా. నేను కష్టపడి లక్ష్మికి ఎందుకు ఎక్కువ ఆహారం పెట్టాలి? ఇకపై మేము ఎవరి ఆహారం వాళ్ళే సంపాదించుకోవాలి అని గౌరీ నిర్ణయించుకుంటుంది. ఇదే విషయాన్ని తన స్నేహితులైన మహిత, లక్ష్మికి చెబుతుంది గౌరీ.
మిత్రులారా, ఇకపై కూడా మనం కలిసి ఉందాం, కానీ మన ఆహారాన్ని మాత్రం విడివిడిగా సంపాదించుకుందాం, సరేనా? ఎందుకు ఉన్నట్టుండి కొత్త నిర్ణయం? ఇప్పుడు ఉన్నట్టే ఉందాం, అంతా బాగుంది కదా. అంతా నీకు మాత్రమే బాగుంది. నీకు సరిపోయేంత ఆహారం సంపాదించడం నాకు కష్టం అవుతోంది. ఇకపై నీ ఆహారం నీదే. ఇదేంటి గౌరీ ఇలా మాట్లాడుతున్నావు? నేను రోజూ ఆహారానికి వస్తున్నాను కదా. వస్తున్నావు, కానీ నీది తినేసి మాది కూడా తినేస్తున్నావు. అందుకే ఇక వద్దు అంటున్నా.
గౌరీ మాటలకి లక్ష్మి చాలా బాధపడుతుంది. స్నేహంలో తేడా రాకూడదని గౌరీ చెప్పినట్టు తనకి మాత్రమే గౌరీ ఆహారాన్ని సమకూర్చుకుంటూ ఉంటుంది. లక్ష్మి, మహిత కూడా ఇలాగే విడిగా ఆహారానికి వెళ్ళడం మొదలు పెడతాయి. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. గౌరీ, లక్ష్మి, మహితల మధ్య కూడా దూరం పెరుగుతూ వస్తుంది. ఇదే సమయంలో గుంటనక్క గౌరికి దగ్గరగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటుంది. సరిగా కొన్ని రోజులు పోయాక అడవిలో పెద్ద వర్షం పడుతుంది. అడవి అంతా వర్షం నీటితో నిండిపోతుంది. గౌరికి, మహితకి ఆహారం ఎక్కడా దొరకకుండా పోతుంది. రెండు రోజులు అయినా ఆహారం దొరక్కపోవడంతో ఆవులు బాగా చిక్కిపోతాయి.
ఏంటి మహిత, ఈ వర్షం తగ్గడం లేదు, మొత్తం నీళ్లే. మనకి ఆహారం ఎలాగా?
ఇలాగే ఇంకొక రోజు గడిస్తే మనం ఆకలితో చనిపోతాం. మన స్నేహితురాలు లక్ష్మి దగ్గరికి వెళ్దామా?
వద్దు మహిత, ఇప్పుడు తన దగ్గరికి వెళ్తే మనం చేతగాని వాళ్ళం అవుతాం. నేను నక్కబావ దగ్గరికి వెళ్ళి ఏదైనా సలహా అడుగుతా. అతను చాలా తెలివిగలవాడు, మనకి ఆహారం దొరకడానికి ఏదైనా సహాయం చేస్తాడు. గౌరీ, నేను కూడా రానా? వద్దులే, ఇంత వర్షంలో ఇద్దరం తడవడం దేనికి, నేను వెళ్ళి అడిగి వస్తా
అని గౌరీ నక్కబావ దగ్గరకు వెళ్తుంది. మహిత గౌరీ కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఎంతసేపైనా గౌరీ రాదు. వర్షం తగ్గిపోయినా గౌరీ ఇంటికి రాకపోవడంతో మహితకి అనుమానం వచ్చి నక్కబావ దగ్గరకు వెళ్తుంది.
నక్కబావా, మా గౌరీ ఎక్కడా? తను ఎటు పంపించావు?
మీ గౌరీ నా దగ్గరకు రాలేదే.
లేదు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. తను నీ దగ్గరికే వచ్చింది. నిజం చెప్పు, గౌరీ ఎక్కడుంది?
హో, నీకు చెప్పే వచ్చిందా? అయితే చెప్తా విను. ఈ పాటికి మీ గౌరీని పులి తినేసి ఉంటుంది.
అదేంటి, తను పులి దగ్గరికి ఎందుకు వెళ్ళింది?
తాను పోలేదు, నేనే పంపించా. పడమర వైపు ఆహారం ఉందని అబద్ధం చెప్పి పులి దగ్గరకు పంపించా.
నువ్వా? ఎందుకు?
ఎందుకంటే మీ ముగ్గురి మీద ద్వేషం. మీరు ముగ్గురు ఒకటిగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరము ఏమీ చెయ్యలేకపోతున్నాము. ఇప్పుడు గౌరీని అక్కడ పులి చంపేస్తుంది. గౌరీ చావుకు నువ్వే కారణం అని లక్ష్మికి చెప్తాను. లక్ష్మి నిన్ను చంపేసుద్ది. ఇక చివరిగా ఒంటరి అయిన లక్ష్మికి తెలివి ఉండదు కాబట్టి ఏదో ఒక రోజు మృగరాజు చేతికి చిక్కి చనిపోద్ది. నాకు పులి మృగరాజు మంచి ఫ్రెండ్స్ అవుతారు. పెద్దగా నవ్వుతుంది. ఇదంతా విన్న మహిత పెద్దగా ఏడుపు అందుకుంటుంది.
నా జోలికి రాకు. నేను ఆహారం తిని రెండు రోజులు అవుతుంది, అందుకే ఇటు వచ్చా.
నాకు ఆహారం కావాలిగారా.
నేను నీ స్నేహితుడైన నక్కబావ స్నేహితురాల్ని. అతను పంపిస్తేనే ఇటు వచ్చా. మిత్రధర్మం పాటించి నన్ను వదిలేయ్.
పిచ్చి గౌరీ, నక్కబావ నిన్ను ఇటు పంపిందే నా కోసం. మీ ముగ్గురు స్నేహితులను విడగొట్టడానికే నక్కబావ ఇలా చేసింది. గౌరికి విషయం అర్థమయ్యి తాను మోసపోయాను అనుకుంటుంది. పులి పైకి వస్తూ ఉండగా ఇక ప్రాణాలు పోయాయని కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు ఒక్కసారిగా లక్ష్మి పెద్దగా అరుస్తూ లక్ష్మి అక్కడికి చేరుకుంటుంది. ప్రాణాలకు తెగించి పులి పైకి పోతుంది. గజరాజు వేగానికి పులి భయపడిపోతుంది. అలా లక్ష్మి తన ప్రాణ స్నేహితురాలైన గౌరీ గౌరీ ప్రాణాలను కాపాడుకుంటుంది. గౌరీ కూడా లక్ష్మికి క్షమాపణలు చెబుతుంది. అలా ఇద్దరు కలిసి మహిత దగ్గరకు వెళ్తారు. లక్ష్మి క్షేమంగా బయటపడినందుకు మహిత కూడా ఆనందపడుతుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మంచి స్నేహాన్ని చెడగొట్టడానికి చాలా దుష్టులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనం ఆ చెడ్డ మాటలు వింటే స్నేహం చెడిపోవడమే కాక మన ప్రాణాలు కూడా ఆపదలో పడతాయి.